ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్త్యైకరూపిణ్యం ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రామం జామయం ఓం రాం దోం త్రం గం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌ బ్రౌం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణుశక్తయే నమః. ఓం కమలాల శ్రీ మేరు చక్రమా నమః. ఓం పూర్ణస్వర్ణ కుంభకలశమా నమః. ఓం కామధేను జానుధేనువే నమః. ఓం గోదేవతాయై నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం కార్తీక దేవతాయై నమః. ఓం గోదేవతాయై నమః. కార్తీక పురాణం ఎనిమిదవ అధ్యాయం ప్రారంభం. కార్తీక మాసంలో ఎనిమిదవ రోజు చేయవలసిన విధులు. ఎనిమిదవ రోజు శుద్ధాష్టమి. ఈ రోజు గోకులాష్టమి. గోపూజన చేయాలి. గోదానము చేసినతో చాలా మంచిది. దుర్గాదేవిని స్తుతించాలి. ఉల్లి ఉసిరి తినకూడదు. స్వయంపాకంతో వస్త్రదానం చేయాలి. ఎనిమిదవ రోజు చేయవలసిన పారాయణం శ్రీహరినామస్మరణ ఆరాధనో ఆరాధనోపాయం. వశిష్ఠుల వారు చెప్పినదంతా విని, మహానుభావ, తమరు చెప్పిన ధర్మములన్నింటినీ శ్రద్ధగా విన్నాను. అందులో ధర్మం ఎంతో సూక్ష్మమని, పుణ్యం అది సులభంగా కలుగునని, అవన్నీ నదీ స్నానము, దీపదానము, ఫలదానము, అన్నదానము, వస్త్రదానం వల్ల కలుగునని మీరే చెప్పి ఉన్నారు అని ఇట్టి స్వల్ప ధర్మముల చేతనే మోక్షము లభించుతుండగా వేదోక్తముగా యజ్ఞయాగాలు చేస్తేనే పాపాలు పోవని మీ వంటి ముని శ్రేష్ఠులే చెబుతున్నారు కదా. మరి తమరు ఇది సూక్ష్మంలో మోక్షంగా చెప్పినందుకు నాకు ఆశ్చర్యం కలుగుతున్నది. దుర్మార్గులైన కొందరు సదాచారములను పాటింపక వర్ణ సంకరులై మహాపాపములు చేయువారు ఇంత తేలిగ్గా మోక్షం పొందుట చాలా ఆశ్చర్యంగా ఉన్నది. వజ్రపు కొండను గోటితో పెకలించుట వంటిదిగా నాకు తోచుతున్నది. కావున దీని మర్మం విడమర్చి విపులంగా నాకు తెలియజేయమని ప్రార్థించుతున్నాను అని అన్నాడు జనకుడు. అంతటా వశిష్ఠుల వారు చిరునవ్వుతో, రాజా, నీవు అడిగిన ప్రశ్న సముచితంగానే ఉన్నది. వేద వేదాంగాల్లో కూడా సూక్ష్మమార్గములు చాలా ఉన్నది. అది ఏమనగా సాత్విక, రాజస, తామసములని ధర్మములు మూడు రకాలు.
సాత్వికమనగా దేశకాల పాత్రలు మూడును సమకూడిన సమయంలో తత్వములు గుణములు జనించు. ఆ ఫలవంతయు పరమేశ్వరుని కల్పించి మనోవాక్కై కర్మలచే చేసిన ధర్మం తాత్విక ధర్మం. అది సమస్త పాపములను నాశనము చేసి పవిత్రులను చేసి దేవలోక భూలోకాలలో సుఖాలను కలుగు చేస్తుంది. తాత్విక ధర్మం ఆచరిస్తూ పుష్కరాల యందు పుణ్యనదులలో మరియు పుణ్యకాల కాలముల యందు దేవాలయముల యందు వేదములు పఠించి సదాచారుడై కుటుంబీకుడైన బ్రాహ్మణునకు ఎంత స్వల్పదానము చేసినా లేక ఆ నదీ తీరమందు ఉన్న దేవాలయంలో జపము తపము మొదలగును చేసినా విశేష ఫలము పొందగలరు. రాజస ధర్మం అనగా ఫలాపేక్ష కలిగి శాస్త్రోక్త విధులను విడిచి చేసిన ధర్మం. ఆ ధర్మము పునర్జన్మకు కారణమై కష్టసుఖాలు కలిగించు. తామస ధర్మం అనగా శాస్త్రోక్త విధులను విడిచి దేశకాల పాత్రలు సమకూడని సమయమున డాంబికమునకు చేయు ధర్మం. ఆ యొక్క ఎలాంటి ధర్మ ధర్మం ఫలమునియపోదు. దేశకాల పాత్రము సమకూడినప్పుడు తెలిసిన గాని తెలియక గాని ఏ స్వల్ప ధర్మం చేసినను గొప్ప ఫలము ఇట్టు. అనగా పెద్ద కట్టెల గుట్ట చిన్న అగ్నికణముతో భస్మమైనట్టు శ్రీమన్నారాయణి నామము తెలిసి గాని తెలియక గాని ఉచ్చరించిన వారి సకల పాపములు నశించి ముక్తిని పొందుదు. దానికి ఒక కథ చెప్తారు మీరు. అజామిళుని కథ. పూర్వము కన్యాకుబ్జమోను పట్టణమున నాలుగు వేదములు చదివిన సత్యవ్రతుడనే ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. అతనికి సకల సద్గుణాల రాశి అయిన హేమవతి అను భార్య ఉన్నది. వారికి చాలా కాలమునకు లేకలేక ఒక కుమారుడు జన్మించాడు. అతనికి అజామిళుడు అని పేరు పెట్టి అతి గారాభంగా పెంచుతుంది. ఆ బాలుడు దినదిన ప్రవర్ధమానుడగుతూ అతి గారాభము వల్ల దుష్టసహవాసములు చేయుచు విద్యను అభ్యసించక బ్రాహ్మణ ధర్మములు పాటించక పెద్దలను గౌరవించక తిరుగుతుంటాడు. ఈ విధంగా కొంతకాలమునకు యవ్వనము రాగా కామంధుడై మంచి చెడ్డలు వరికి యజ్ఞోపవీతాన్ని తెంచి మద్యము సేవిస్తూ పిల్లలు ఉన్న ఒక ఎరుకల జాతి స్త్రీని వలచి నిరంతరము ఆమెతోనే కామక్రీడల్లో మునిగి ఇంటికి కూడా రాకుండా తల్లిదండ్రులను మరచి ఆమె ఇంటనే కాలము గడుపుతుంటాను. రాజా, అతి గారాభము ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో కదా. తమ బిడ్డలపై ఎంత అనురాగం ఉన్నను పైకి తెలియపరచక చిన్ననాటి నుంచే వారిని అదుపు ఆజ్ఞలతో ఉంచకపోతే ఈ విధంగానే జరుగును. కావున అజామిళుడు కులభ్రష్టుడు కాగా అతని బంధువులు అతన్ని కులము నుండి వెలివేశారు. అందుకు అజామిళుడు వేట తన వృత్తిగా చేసుకొని పక్షులను జంతువులను చంపుతూ కిరాత వృత్తితో జీవించుతుండారు. ఒక రోజున ఆ ఇద్దరు ప్రేమికులు అడవిలో జంతువులను వేటాడుతూ ఆ స్త్రీ చెట్టును ఎక్కి తేనె పట్టు తీయుటకు ప్రయత్నించగా కొమ్మ విరిగి కింద పడి ఆమె చనిపోయింది. అజామిలుడు ఆ స్త్రీపై పడి కొంతసేపు ఏడ్చి తరువాత అడవిలోనే ఆమెను దహనం చేసి ఇంటికి వచ్చాడు. ఆ ఎరుకుల స్త్రీకి అంతకు ముందే ఒక కుమార్తె ఉన్నది. కొంతకాలమునకు ఆ బాలికకు యుక్త వయస్సు రాగా కామాంధకారము చే కన్ను మిన్నుగానక అజామిలుడు ఆ బాలికను కూడా చేపట్టి ఆమెతో కూడా కామక్రీడలు జరిపి ఇద్దరు బిడ్డలకు తల్లి అయ్యింది. ఆ ఇద్దరు పురిటిలోనే మరణించారు. మరలా ఆమె గర్భము ధరించి ఒక కుమారుని అన్నది. ఆ బాలునికి నారాయణ అని పేరు పెట్టి ఒక్క క్షణమైనను ఆ బాలుడు ఒక ఎక్కడకు వెళ్ళినా వెంట పెట్టుకొని వెళుతూ నారాయణ నారాయణ అని ప్రేమతో పిలుస్తుంది. కానీ నారాయణ అని స్మరించినతో తన పాపములు నశించి మోక్షము పొందవచ్చునని మాత్రం అతనికి తెలియదు. ఈ విధంగా కొంతకాలము జరిగిన తర్వాత అజామిళునకు శరీరపటుత్వము తగ్గి మంచం బట్టి చావునకు సిద్ధంగా ఉన్నాడు. ఒకనాడు భయంకరమైన ఆకారాలతో పాశము మొదలైన ఆయుధములు ధరించి యమభటులు ఎదురుగా వచ్చారు. వారిని చూచి అజామిళుడు భయంతో కుమారుని పైనున్న ప్రేమతో ప్రాణములు విడువలేక నారాయణ నారాయణ అంటూ ప్రాణాలు వదిలాడు. అజామిళుడు నోట నారాయణ అను శబ్దం వినబడగానే యమభటులు భయంతో గడగడ వణకసాగింది. ఆ సమయంలోనే దివ్యమంగళకా మంగళాకారులు శంఖచక్ర గదాధరులై ఈ నారాయణ్ణి దూతలు విమానంలో అతడికి వచ్చి, ఓ యమభటులారా, వీడు మావాడు, మేము ఇతన్ని వైకుంఠమునకు తీసుకుని పోవటం వచ్చితిమి అని చెప్పి అజామిళుని విమానము ఎక్కించి తీసుకొని పోవుచుండగా యమదూతలు, అయ్యా మీరెవరు, ఎతడి నుండి వచ్చారు, వీడతి దుర్మార్గుడు, ఇతన్ని నరకంలో తీసుకుని పోవుటకు మేము ఇచ్చటికి వచ్చాం, కావున వానిని మాకు అప్పగించండి అని కోరగా విష్ణుదూతలు ఈ విధంగా అన్నారు. ఆంధ్రపురాణాంతర్గత కాండ పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్యమందలి ఎనిమిదవ అధ్యాయం సంపూర్ణమైనది. లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి. గళం దైవజ్ఞాని అభినవశ్రీ విద్వాన్ కోశ్రీ చెన్నై నలభై తొమ్మిది. ఈ ఎనిమిదవ కార్తీక పురాణం ఎనిమిదవ అధ్యాయాన్ని వింటూ ఉన్నట్లయితే సంతతిని ఏ విధంగా మలుచుకోవాలో ప్రతి తల్లిదండ్రులకు తెలుస్తుంది. ఆ విధంగా పుత్రులను పెంచి ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధులను పొంది వారికి తగిన సంస్కారాలు నేర్పి జీవనం ఆనందమయంగా ఉండాలని కోరుకుంటూ శుభం భూయాత్. ఫస్ట్.